హాయ్ వివర్స్, మనం వచ్చేసి మూడవ లెసన్లో మనం వచ్చేసి క్రింది పాట పాడిస్తూ చెమ్మ చెక్క అనేటువంటి ఆట అనేటువంటిది ఆడించండి, పిల్లల చేత ఆడించండి అనేటువంటిది మనము చూద్దాము. ఇక్కడ పిల్లల చేత చెమ్మ చెక్క అనేటువంటిది ఆడించాలి. చెమ్మ చెక్క చారడేసి మొగ్గ అట్లు పోయంగా ఆరగించంగా, అంటే ఏంటంటే చెమ్మ చెక్క అనేటువంటిది చేతులతో ఆడుకోవడం అనమాట. చారడేసి మొగ్గ అట్లు పోయంగా, అట్లు పోసి మనము ఆరగించంగా తినడం అనమాట. సో అరచేతిలో గవ్వ ఆడుకుందాం రండి. మనం వచ్చేసి గవ్వల ఆటలు ఆడుకుంటాం కదా, ఆ గవ్వలు వచ్చేసి గుంటల్లో వేసి మనము ఆట ఆడుకుందాం రండి. సుబ్బమ్మ షష్ఠి చూచి వద్దాం రండి. ఆకు పువ్వుల దండ అడిగి వద్దాం రండి. ఆకు పువ్వుల యొక్క దండని అడిగి తీసుకుని వస్తాము. ఇప్పుడు తమలపాకులతో వచ్చేసి పువ్వుల దండ వేస్తామన్నమాట. సో ఆకుల దండని వచ్చేసి మనము అడిగి వద్దాం రండి. ఆరు బయట స్థలంలో ఆడుకుందాం రండి, బయటికి వెళ్ళి ఆడుకుందాము అని చెప్పేసి ఇక్కడ ఈ పద్యంలో చెప్తున్నారు. ముత్యాల చెమ్మ చెక్క ముగ్గులెట్టంగా, ముత్యాల చెమ్మ చెక్క బయట ముగ్గులు అనేటువంటిది వేద్దాము. రత్నాల పందిట్లో రంగులెయ్యంగా, అక్కడ వచ్చేసి పందిట్లో వచ్చేసి రంగులు అనేటువంటిది వేద్దాము. చెమ్మ చెక్క చేయుమక్క అంటే అని ఇక్కడ పాట అనేటువంటిది పాడుతూ ఉన్నారనమాట. ఇక్కడ నాలుగవ పాఠంలో వచ్చేసి వానదేవుడా అనేటువంటిది లెసను జి సుమలత ఆర్ రెడ్డి అనేటువంటి వాళ్ళు రచించారు. ఇక్కడ వచ్చేసి వానదేవుడా అనేటువంటి లెసన్ వచ్చేసి వానళ్ళు కురవాలి వానదేవుడా, వరిచేలు పండాలి వానదేవుడా, నల్లాని మేఘాలు వానదేవుడా, చల్లంగా కురవాలి వానదేవుడా. ఇక్కడ వచ్చేసి వానదేవుడిని వచ్చేసి ప్రార్థన చేస్తున్నారు, ప్రేయర్ చేస్తూ ఉన్నారనమాట. ఏంటంటే అడుగుతూ ఉన్నారనమాట, వానలు చక్కగా కురవాలి మనకు వచ్చేసి. ఇప్పుడు వాన కురిస్తేనే కదా మనకు పంటలు అనేటువంటి పండుతాయి, కాబట్టి పంట పండితేనే కదా మనకు వచ్చేసి బువ్వ అనేటువంటిది వస్తుంది, అన్నం అనేటువంటిది వస్తుంది. కాబట్టి వానలు కురవాలి వానదేవుడా, వరిచేలు పండాలి. వరిచేలు పండితేనే కదా మనకు వచ్చేసి వరితోనే మనము వడ్లని వరి చేల్లో వడ్లు అనేటువంటి పండుతాయి. ఆ తర్వాత వచ్చేసి బియ్యంగా మారుతుంది. సో బియ్యం అనేటువంటిది మనకు చేతికి వస్తుంది. నల్లని మేఘాలు వానదేవుడా, చల్లంగా కురవాలి వానదేవుడా. ఈ యొక్క వర్షాలు కురిస్తేనే మనకు తాగడానికి నీళ్లు కూడా మనకు లభిస్తుంది అనమాట. కాబట్టి చల్లగా కురవాలి వానదేవుడా అని వానదేవుడిని ప్రార్థన చేస్తూ ఉన్నాం అనమాట. ఇక్కడ వ్యవసాయస్తుడు, వ్యవసాయి ఇక్కడ వచ్చేసి రైతు వచ్చేసి ఇక్కడ ఏం చేస్తున్నాడు అనమాట, మేఘాలని ప్రార్థన చేస్తూ ఉన్నాడు అనమాట. మేఘాలని ప్రార్థన చేస్తున్నాడు. చేలన్నీ నిండాలి వానదేవుడా, చేలన్నీ నిండితేనే కదా మనకు వచ్చేసి మేలంచు పొగడాలి వానదేవుడా, మొనలన్నీ ఎదగాలి వానదేవుడా. మనం వచ్చేసి విత్తనాలు అనేటువంటి నాటిన వెంటనే అవన్నీ ఏమవుతాయి, మొలకెత్తుతాయి అనమాట. మొలకెత్తి చక్కగా ఎదుగుతాయి. వెన్నులైనా వెయ్యాలి వానదేవుడా, చేలన్నీ పండాలి వానదేవుడా. మనం వచ్చేసి ఎన్నో పంటకి కావలసినటువంటి ఎరువులన్నీ వేస్తాము. తర్వాత వచ్చేసి చేలన్నీ బాగా పండాలి వానదేవుడా, పంటలు బాగా పండాలి వానదేవుడా, భాగ్యాలు నింపాలి. మనం పంట పండితేనే కదా మనకు వచ్చేసి మంచి డబ్బు అనేటువంటిది వస్తుంది. ఆ డబ్బు వస్తేనే కదా మనకు వచ్చేసి భాగ్యం అనేటువంటిది లభిస్తుంది. పండుగలు చేస్తాము వానదేవుడా. సో ఈ విధంగా వచ్చేసి ఇక్కడ వానదేవుడిని ప్రార్థన అనేటువంటిది చేస్తూ ఉన్నారు. మా ఊరి చెరువైన వానదేవుడా ముంచెత్తి పోవాలి వానదేవుడా, కప్పలకు పెళ్ళిళ్ళు వానదేవుడా గొప్పగా చేయాలి వానదేవుడా. ఇప్పుడు వచ్చేసి పూర్వకాలంలో వచ్చేసి వర్షాలు పడకపోతే మనం ఏం చేస్తారంటే అక్కడ కప్పలకి పెళ్ళిళ్ళు చేస్తారనమాట. పెళ్ళిళ్ళు చేస్తున్నట్టు అక్కడ ఒక తంతు అనేటువంటిది నిర్వహిస్తారనమాట. సో మా ఊరి చెరువైన వానదేవుడా ముంచెత్తి పోవాలి వానదేవుడా, బాగా నిండిపోవాలన్నమాట. మాకు వర్షం పడి చెరువంతా నిండిపోవాలి. కప్పలకు పెళ్ళిళ్ళు వానదేవుడా, కప్పలకు సంతోషంగా పెళ్ళిళ్ళు అనేటువంటిది జరుగుతాయి. గొప్పగా చేయాలి, మేము గొప్పగా చేసి ఆ తర్వాత వచ్చేసి మేము సంతోషంగా మా యొక్క పంట చేలని బాగా పండించుకోవాలి అనేటువంటిది ఈ యొక్క పద్యం ద్వారా చెప్తూ ఉన్నారనమాట. ఇక్కడ అభ్యాసాలు క్రింది పదాలు అనేటువంటిది పలకదాము. వర్షం, మేలంచు, పండుగ, చేలు, వెన్ను, చెరువు, మేఘం, పంటలు, కప్ప, చల్లంగా, భాగ్యాలు, పెళ్ళి. ఇక్కడ ఇదే లెసన్లో వచ్చేసి ఇదే పద్య భాగంలో ఇదే పద్యంలో వచ్చేసి మనము ఇంకో పాటను మనం నేర్చుకుందాము. చాలా చాలా బొమ్మలు చక్కనైన బొమ్మలు, నీ బొమ్మ పేరేమి, సీతమ్మ శ్రీరాములు. ఆ కాలంలో వచ్చేసి చెక్క బొమ్మలు ఉండేవన్నమాట. ఆ చెక్క బొమ్మలకు వచ్చేసి చక్కగా ఆడించుకునేవాళ్ళు అనమాట. బొమ్మలకి రంగురంగుల బట్టలు వేసి ఆడించుకునేవాళ్ళు అనమాట. చక్కని కీలు కడియాలు ఎవరు చేయించారు అంటే చేతులకి గాజులు ఎవరు చేయించారు, శ్రీరాములు చేయించారు, సీతమ్మ పెట్టుకుంది. ఆ యొక్క కడియాలు వచ్చేసి సీతమ్మ పెట్టుకుంది. ఇలాంటి మరి కొన్ని చిరుగేయాలు ఇక్కడ వచ్చేసి పిల్లలకి మనము నేర్పిద్దాము. సో ఈ విధంగా వచ్చేసి చిన్న చిన్న పాటలు అనేటువంటిది పిల్లలకు వచ్చేసి నేర్చుకొని పాడి వినిపించండి. Thank you very much.